కరెక్ట్ ఇంకో వారం 10-15 రోజులల్లో వీళ్ళకి మొత్తం ఒక 50 మంది ఇవి పైన కనిపిస్తున్నాయి చూడు, ఆ తెల్లని గుడ్లే. అవు అవు ఇట్లా మెసులుతుందా అంత లార్వా
కటింగ్ పేరు తెచ్చే కటింగ్ వెళ్ళిపోయి.
తీసేసి పారవేయాలి. ఇట్లా పర్మనెంట్ ఎప్పుడు పెట్టుకోకూడదు. ఇగో చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ఆ? ఇబ్బంది అవుతుంది. మీరు ఒక్కటే మీ అందరికి చెప్తున్నా, ఇళ్ళలోకి పోయిర్రా, మీ అందరికి చెప్తున్నా, టీంగా పోతారు కదా మీరు, ఇళ్ళలోకి పోయిర్రా ఖచ్చితంగా కూలర్ కూడా అలా ఖచ్చితంగా ఇళ్ళల్లో నిల్వ ఉన్నది. ఇళ్ళ ఉన్న నీళ్లను మనం బయట వారబోస్తేనే మనకు లెక్క. పారబోయకుండా వట్టినే పోయి ముట్టించుకొని వస్తా అంటే వేస్ట్. అర్థమైందా? కాబట్టి చూసుకోండి ఇట్లా ఓపెన్ ప్లేస్లలో అక్కడ ఇక్కడ. తర్వాత మోర్లలో కొట్టడానికి థిమోఫాస్, తర్వాత ఫాగింగ్ చేయడానికి ఈవినింగ్ కూడా ఫాగింగ్ చేయడానికి ఫాగింగ్ మిషన్ పోగొడతారు కదా, తెలుసా? కొడతారా కొట్టరా? లాస్ట్ టైం కొట్టేవాడు మలాతిన్. సో ఇవన్నీ కూడా గ్రామ పంచాయతీలో ఈ స్టాక్ అంతా అవైలబుల్ ఉండాలి. ఈ గ్రామ పంచాయతీలో ఈ స్టాకు ఏవైతే నేను చెప్పిన మెటీరియల్ అంత ఉందో, ప్రతి మనకు రెండు రకాల దోమలు ఉంటాయి. ఒకటి లార్వా దశలో దోమలు పెరగకుండా మనం తొలగించేది ఒకటి. అమ్మ నువ్వు నేను ఎత్తుకుని బయటకు వెళ్ళు, నువ్వు వినకుండా ఏం కాదు.